ఫ్రెండ్స్, మా అమ్మతో కోస్తా ఉంది కొరమేడులో చూపించాను కదా, తలకాయ కోసేసింది. ఇప్పుడు చూడండి ఎన్ని ముక్కలు కోసిందో. ఇక 3 కొరమేడులు, 2 ముక్కలు ఎలా ఉన్నాయో. ఇక్కడైతే ఒక తలకాయనైతే సీలస్తుంది, అది బాగా సీలగడాలదు. Hi friends, welcome to my channels. మీరు అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మా మామ అయితే కొరమేళ్ళు తెచ్చాడు. ఆ కొరమేళ్ళతో తోవి మనతో ఉల్లి కొరమేళ్ళ పులుసు అయితే చేయబోతున్నాము. చూసేయండి. ఫస్ట్ టైం మన వీడియో చూస్తుంటే లైక్, సబ్స్క్రైబ్. వీడియోనైతే అందరూ చూస్తున్నారే కానీ లైక్ అయితే చేయగలరు. లైక్ చేయండి ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా కొరమేళ్ళు తెచ్చాను. ఇయ్యే కొరమేళ్ళు చూడండి ఎంత పెద్ద ఉన్నాయో. చూడు, 2 కేజీలు ఉంటుంది మ్యాక్సిమంగా అది. చూడండి ఎలా ఉందో, 2 కేజీలు ఉంటుంది. పెద్దవైతే చూడండి ఎలా ఉన్నదో, ఎంత పెద్దదో. మా అమ్మ అయితే ఇక్కడ తాము ఉంది చేపలు. బలగతి ఎక్కువ ఉన్నది, తాము ఉంది, క్లీన్ చేస్తూ ఉంది. ఝాన్సీ అయితే పనికి బాగుంది, వచ్చిన తర్వాత వంట చేస్తుంది. మా అమ్మ అయితే చేపలు తాముతా ఉంది. ఒకటైతే తోమేస్తుంది, ఇంకా తాముతా ఉంది. పెద్ద కొరమేళ్ళు అయితే ఇవి. చేయిలు అయితే అరిచిపోవడం లేదు. చూడండి ఎలా తోముతుందో. చిన్న పెద్దది కదా, అయితే 2 కేజీలు ఉంటుంది. బలగడ ఇక్కడ భయంకరంగా ఉంది ఇది. ఒక 2 అయితే ఇక్కడ తోమేస్తుంది. ఇంకా దోమ ఉంది, ఒక తాముతా ఉంది. బలగడ ఎక్కువ ఉందమ్మా, భయంకరమైన బలగడ వేసింది. మా అమ్మ అయితే క్లీన్ చేస్తూ ఉంది. ఇంకా తలకాయకి వస్తుంది చూడండి, ఎంత తలకాయ ఇది అలాగ ఉందో. నీట్గా కోసేసుకోవాలి శుద్ధంగా. ఇది అలాగ వస్తుంది. ఫ్రెండ్స్, మా అమ్మ అయితే కోస్తా ఉంది కొరమేడులో చూపించాను కదా, తలకాయ కోసేసింది. ఇప్పుడు చూడండి ఎన్ని ముక్కలు కోసిందో. ఇక 3 కొరమేడులు, 2 ముక్కలు ఎలా ఉన్నాయో. ఇక్కడైతే ఒక తలకాయనైతే సీలస్తుంది, అది బాగా సీలగడాలదు. ఆ తర్వాత ఇట్లనే ఉప్పేసి కడగాలమా, ఉప్పేసి కడిగేసి క్లీన్ చేసేద్దాం. జాన్సమ్మ వస్తే వంట. ఉప్పేసి బాగా తిప్పేసుకున్నామంటే ఫ్రెష్ అయిపోతాయి. చూడండి ఎలా ఉందో. ఇక్కడ కొన్ని తలకాయలు ఉన్నాయి చూడండి. క్లీన్ చేస్తాను మా అమ్మ. మాదరికి చేసుకుని మొత్తం క్లీన్ చేసేసుకున్నామంటే మన చేపలు రెడీ అయిపోయినట్టు.
నూనె పోసుకుంటున్నాను. మెంతులు వేసుకుంటున్నాను నూనెలో అయితే. నూనె బాగా కాగిపోయింది.
మెంతులు కూర చెప్తే కదా, ఏం కూర?
ఉల్లి కొరమేళ్ళ పులుసు.
ఉల్లి కొరమేళ్ళ పులుసా?
పచ్చికాయ.
ఎరగట్లేదా ఫ్రెండ్స్ ఉల్లి కొరమేళ్ళ పులుసు?
ఇది చిన్న చిన్న ఉల్లిపాయలు కాబట్టి కొరమేళ్ళ పులుసు, కొరమేళ్ళకి చిన్న ఉల్లిపాయలు కాంబినేషన్ బాగుంటుంది.
తరగలేదా సార్ ఉల్లిపాయలు?
టమాటాలు కూడా వేసేస్తాం. మేము పనిలో నుంచి వచ్చేటికి మా ఆయన అయితే చేపలు తోమేసి పెట్టేస్తున్నాడు. కరివేపాకు,
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమోటాలు అన్నీ వేసేసింది. ఉల్లి కొరమేళ్ళ పులుసు అంటే మనకు ఎర్రగడ్డలు అయితే తరగలేదు చూడండి, కాంబినేషన్ బలం ఉంటుంది.
టమాటాలు అయితే వాడిపోయినాయి. చింతపండు పులుసు పోసుకుంటున్నాను.
దాన్ని కిందకి లాగా అప్పుడు ప్యాంట్ లాగితే వస్తుంది తక్కువ. అప్పుడు లాగేస్తుంది.
చింతపండు పులుసు అయితే పోసేస్తుంది. ఉల్లి కొరమేడు పులుసులో చింతపండు పులుసు
నువ్వు రాకో.
చూడండి, ఉల్లిపాయలు ఎలా తెలుపున్నాయో.
ఉడుకుతుంది.
ఉడికిందా?
ఎర్రగడ్డలు చిన్న ఉల్లిపాయలు కదా.
ఉడికిపోతాయి. చింతపండు పోసినట్టు పోసేసుకోవాలా.
ఉప్పు వేసుకుంటున్నాను పులుసులోకి.
ఉప్పు,
పసుపు పొడి, కారం, ధనియాల పొడి.
పసుపు పొడి, కారం, ధనియాల పొడి.
కారం తక్కువ వేస్తున్నా అంటే పచ్చికాయలు వేసాను కాబట్టి.
మన పనికి పోయి వచ్చి వీడియో తీసేటానికి పొద్దే పోతుండే.
పొద్దే పోతుంది. పనికి పోవాలా, వీడియో తీయాలా. బిడ్డ కోసం అరుస్తూ ఉంది.
నాకా మన బిడ్డ కనబడలేదని అరుస్తా ఉంది. బాగా మక్కని మరగనియాలా?
పులుసా తెరలించినాక వేద్దాం.
పులుసు తరనియాలా? ప్లేట్ పెట్టి అయితే ఉల్లి కొరమేళ్ళ పులుసు.
మూత పెట్టేసుకుంటున్నాను.
పులుసు అయితే మెరిగిపోయింది, మరగతా ఉంది.
ఆవిరి కమ్మేస్తుంది గాలి. ఇదిగో కూర
చేపలు వేసుకుందాం, కొరమైన చేపలు.
ఏదో చూపించట్టున్నా అట్నే.
ఏడవేయ్యా.
అదే ఈరోజు తెచ్చాడు మా మామ, తెచ్చాడు మా మామ, తెచ్చి ఇచ్చాడు. నువ్వు పనికి వెళ్తేవే అందువల్ల.
మా ఆయన అయితే నీట్గా కడిగేస్తున్నాడు ఫ్రెండ్స్. కట్ చేసేసుకుంటా
మా అమ్మ మీ ఇద్దరం కడిగాము. మా అమ్మ తోముతానిది, నేను కడిగాను.
ముక్కలు అయితే వేసుకుంటా.
వేసే ముక్కలు తలకాయ
చేప తలకాయ మెదడు తింటే తెలుగు వస్తుంది.
చిన్న చిన్న ముళ్ళు లేవు దానికి, పెద్ద పక్కుని దాని నోట్లో కూడా పెద్దవి.
నేను పెద్ద చేప ఉంది.
పెద్దది 2 కేజీలు ఉంటుంది కొరమేడిది. వల్ల తెచ్చాడంటే ఆడ పడ్డదంట వల్లది తెచ్చిచ్చాడు. అందుకని ఉల్లిపాయలు కూడా పైకి తెలిపోనాయి. ఉల్లి కొరమేడు పులుసులు బాగుంటుంది అంట అది పెద్దల కాలం అంట. ఈ మాదిరి చేసేటప్పుడు తరిగేది లేదంట ఎర్రగడ్డలు.
తేలిపోయింది బాగా.
తిరగట్టినాయా బాగా ఉన్నాయి.
మూత పెట్టేసుకుంటున్నాను. కూర ఉడికిందో లేదో చూద్దాం.
కూర ఉడికిందో లేదో చూద్దాం. వా ఆవిరి కమ్మేస్తుంది. ఇప్పుడు ఎలా ఉందో. ఇప్పుడు గెంటేసి కలబెడితే మొక్కలు చెదిరిపోతాయా? మామూలుగా తిప్పుకోవాలా? వా ఉడుకుతా ఉందమ్మా ఉల్లి కొరమేడు పులుసా.
పులుసు అయితే ఉడికిపోయింది. ధనియాల పొడి చల్లుకుంటున్నాను. ధనియాలు, మిరియాలు, మెంతులు వేసి కొట్టుకున్నాను వేగించుకొని. మిరియాలు వేసుకుంటే వాసన లేకుండా ఉంటుంది, నీసు వాసన.
మిరియాలు వేసేసుకొని తినేస్తే స్మెల్ రాదా?
మిరియాల నీసు వాసన రాకుండా ఉంటుంది.
ఆహా.
పైకి ఎగురుతుంది పులుసు.
ఈ సూరి మనం నక్క కొరమేళ్ళు పులుసు చేయాలి. మన ఏరియాలో దొరుకుతుంటారు చూడు చిన్నవి.
మూత పెట్టుకునేస్తాను, వాసన బాగుంటా. కొంచెంసేపు ఉడకనిద్దాం, దించేసుకుందాం. కూర అయితే ఉడికి వచ్చేసింది.
కూర అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్.
కొత్తిమీర వేసేసుకుంటున్నాను.
కొత్తిమీర వేసుకుని ఇంక మనం దించేసుకునేదేనా?
పులుసు బాగా ఎగసిపోయింది.
ఎగరిపోయింది. నూనె కూడా చూడు ఎలా వచ్చేస్తుంది పైకి.
ఎట్లా కదిపితే చెదరకపోతాయి.
చదిరిపోతాయి మొక్కలు, చెదిరిపోతాయి, వద్దులే. దించి
కూర అయితే బాగా ఉడికిపోయింది, దించేసుకుంటున్నాను చూడండి.
కొత్తిమీర కూడా పోయింది అయ్యా, బాగా మరిగిపోయింది, దించి.
కొత్తిమీర దాన్ని బాగా ఇముడుకుంటుందని రెండుసేపు ఉడకనిచ్చాను.
సరే,
కూర అయితే రెడీ అయింది.
ఉల్లి కొరమేడు పులుసు అయిపోయింది. ఎత్తుకొని లోపల బాగా ఇంక. ఫ్రెండ్స్, కొరమేడు పులుసు అయితే అయిపోయింది. ఉల్లి కొరమేడు పులుసు అయిపోయింది.
ఉల్లి కొరమైన పులుసు
చూడండి ఉల్లిపాయ ఎట్టుందా, అదే బాగా ఉడికిపోయింది.
బాగా ఉడికిపోయింది. ఉల్లిపాయ
ముక్క చూడు ఎలా ఉడికిపోయింది. టేస్ట్ చూద్దాం, టేస్ట్ ఎలా ఉందో. ఇంకా ఉల్లి చూడు ఎట్టుందో, ఉల్లిపాయ
బాగా ఉడికిపోయింది. లేదు
బా ముక్క చూడ ఎలా ఉందో.
పద్దటికి ఇంకా బాగుంటుంది చేపల కూర.
ఉదయానికైతే బాగా ఉంటుందా, టేస్ట్ అదిరిపోతుంది బాగా.
నిద్రగాని చేస్తే కూర ఇంకా బాగుంటుంది.
బాగుంది ఉల్లి కొరమేడు పులుసు అసలు అదిరిపోయిందా. మా వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియో అయితే అందరూ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. మీరు లైక్ కొట్టిన వల్ల మాకైతే ఛానల్కి ఒక్కరు మోనిటైజేషన్ వస్తుంది, ముందుకు చూపిస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.
మరో వీడియో మీ ముందు ఉంటుంది.
బాయ్.
బాయ్.